మేడం చెప్పండి.
ఆ, వైజాగ్ పబ్లిక్ కి ఒక ఉమ్, police Vizag police city police తరపు నుంచి ఒక విజ్ఞప్తి అండి. రాబోయే కాలం మనకి క్రిస్మస్ దగ్గరలో క్రిస్మస్ ఉంది, మళ్ళా నెక్స్ట్ కొత్త సంవత్సరంలో మనకి సంక్రాంతి, ఈ పండుగలు ఉన్నాయి. ఆ, ఈ టెండెన్సీ ఏంటంటే అందరూ కూడా సొంత ఊర్లు వెళ్ళడం, ఇంటికి లాక్ చేసి వెళ్ళడం ఇలాంటివి జరుగుతాయి. సో ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగే స్కోప్ చాలా ఎక్కువ ఉంది. కాబట్టి కొన్ని మీ చిన్న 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 జాగ్రత్తలు తీసుకుంటే ఈ అఫెన్సెస్ జరగకుండా ని- మనం నివారించగలుగుతాం. పబ్లిక్ కి మా సలహా, పోలీస్ తరపు నుంచి ఇస్తున్న సలహా ఏ- సూచన ఏమిటంటే, ఆ, ఈ మ- ఈ మధ్య ఎక్కువ దొంగతనాలు ఈ లా ఉమ్, తాళాలు బయట అవైలబుల్ గా ఫ్లవర్ పాట్స్ లో కానీ డోర్ మ్యాట్ కింద పెట్టడం ఇలాగా, దీనివల్ల ఈజీగా ఇంట్లోకి యాక్సెస్ దొంగకి ఈజీగా దొరుకుతుంది, యాక్సెస్ జరిగి దొంగతనాలు చేస్తున్నారు. సో అలాగ అజాగ్రత్తగా బయట తాళాలు వదిలేయడం ఇలాంటివి కాకుండా అ- అవస- అవసరాన్ని బట్టి త్రీ త్రీ కీస్ ఉన్న లాక్సే యూజ్ చేయడం, లేదంటే మా సిటీ పోలీస్ నుంచి గాజువాక పోలీస్ ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారు ఇన్నోవేటివ్ గా స్మార్ట్ లాక్ అని. ఒక ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఖరీదు ఉండదు. ఇది ఆన్లైన్ లో కూడా అవైలబుల్ ఉంటుంది. స్మార్ట్ లాక్ అంటే ఇది వేసిన తర్వాత ఎవరైనా అనాథరైజ్డ్ గా దాన్ని ఓపెన్ చేద్దామని, ఆ లాక్ బ్రేక్ చేద్దామన్నా ఓపెన్ చేద్దామన్నా అది అలారం సౌండ్ వస్తుంది. అందులో ఆ, ఒక కనీసం మినిమం గ్యారంటీ టూ ఇయర్స్ వరకు పనిచేసే లాక్ అన్నమాట. పెద్ద కాస్ట్ కూడా కాదు, అది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. అలాంటి లాక్స్ యూస్ చేసుకోవడం. ఇంకొకటి, మ- అంతకు ముందు నుంచి కూడా మేము చెప్తున్నాం, మా దగ్గర లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఆ, ఒకటి ఉన్న డివైసెస్ ఉన్నాయి. వాటిని యూటిలైజ్ చేసుకోమని మేము పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైతే ఆ, ఇల్లు వదిలి అంటే బయటకు వెళ్తున్నారో, వేరే ఊరు వెళ్తున్నారో, మాకు ముందుగా పోలీస్కి ఇంటిమేట్ చేస్తే మేము మా దగ్గర అవైలబుల్ ఉన్న ఎల్హెచ్ఎంఎస్ డివైస్ మీ ఇంట్లో ఫిట్ చేయడం జరుగుతుంది ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్. దీనికి మేము పోలీస్ వారు ఏమి ఛార్జ్ చేయరండి. అది మీ అనుమతితోటి మీకు తెలిసిన ప్ర- ప్ర- అంటే ఆ, మీ ఇంట్లోనే కెమెరా అవైలబుల్ ఉంటుంది. దాని మానిటరింగ్ మాత్రం పోలీస్ స్టేషన్లో ఉంటుంది. ఎవరు control room, district control room, city control room లో ఉంటుంది, పోలీస్ కంట్రోల్ రూమ్ లో. అనాథరైజ్గా మీరు కాకుండా ఇంకెవరైనా మీ ఇంట్లోకి చొరబడినట్లయితే ఇమ్మీడియట్ గా ఆ ఆ కెమెరాస్ క్యాచ్ చేస్తాయి, పోలీస్ కంట్రోల్ రూమ్ లో అది తెలుస్తుంది. సో ఇమ్మీడియట్ గా పోలీస్ రష్ అవుతారు. మీ ఇంట్లోని నేరం జరగకుండా దాన్ని immediate with in short time అరికట్టడం జరుగుతుంది. సో ఇలాంటివి కొన్ని జా- జాగ్రత్తలు తీసుకుంటే ఈ దొంగతనాలు జరగకుండా అరికట్టవచ్చు. So from police, Vizag city police మీ అందరికీ క్రిస్మస్, సంక్రాంతి అండ్ అన్ని పండుగల శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాం. Thank you.